Hello, welcome back to my channel. మేమైతే కట్టెల పొయ్యి పెట్టుకున్నాం ఇంట్లో అని చెప్పాను కదా, సో దాని మీద జొన్న రొట్టె చేసుకుందాం అనుకుంటున్నాము. సో ఆ ప్రాసెస్ ఏంటో మీరే చూడండి. జొన్న రొట్టెలు చేసుకోవాలంటే పిండి ఒక ట్వంటీ మినిట్స్ ముందే తడుపుకొని పెట్టుకోవాలన్నమాట. మనకి జొన్న పిండి బయట అవైలబుల్ ఉంటుంది, చాలా హెల్త్కి మంచిదన్నమాట జొన్న రొట్టెలు. అంటే జొన్నలు తెచ్చుకొని మనం పిండి గిన్నెలో పిండి పట్టించుకోవచ్చు. బయట పిండిలో కొంచెం కల్తీ కలుస్తుంది. అదే మనం జొన్నలు తెచ్చుకొని పిండి గిన్నెలో పిండి పట్టించుకున్నామంటే మనకి క్వాలిటీ చాలా బాగుంటుంది. జొన్న రొట్టెలు కూడా చాలా బాగా వస్తాయి అన్నమాట. ఇక్కడ చూడండి, జొన్న రొట్టె పెన్నం మీద వేసిన తర్వాత మా మమ్మీ వాటర్లో డిప్ చేసిన క్లాత్తో పైనంతా పూస్తుంది కదా. అలా ఎందుకు పూస్తారంటే పెన్నం కతుక్కోకుండా. అదే మనం చపాతీ చేసుకున్నప్పుడు ఆయిల్ వేస్తాం కదా, జొన్న రొట్టెకైతే వాటర్లో డిప్ చేసుకున్న క్లాత్తో ఇలా పైన పూయాలన్నమాట. మమ్మ జొన్న రొట్టె కొడుతుంది కదా. మా నా ఫోన్లో చూస్తున్నాడు, నువ్వు కొట్టేది చూస్తున్నాడు కనిపిస్తుందని. వద్దు వద్దు నాన్న, ఫోన్ గుంజుకోకూడదు, వద్దు. చూడగా అక్కడ చూడు, మా అమ్మమ్మ ఏం చేస్తుంది, జొన్న రొట్టె చేస్తుంది. అచ్చా చిన్నోడు, జొన్న రొట్టె తింటావా చిన్నోడు? మా అమ్మమ్మ ఏం చేస్తుంది, ఏం చేస్తుంది? జొన్న రొట్టె చేస్తుందా? తింటావా జొన్న రొట్టె?
ఏందో శబ్దం చేస్తున్నాను.
జొన్న రొట్టె కావాలా చెప్పు. ఏం చేస్తున్నామా అని చెప్పి డౌటు. అక్కడ మమ్మీ రొట్టె చేస్తుంది. మియావ్ మియావ్ కదా చిన్నోడు.
దా, ఏం చేస్తుంది చూసురా. దా దా దా. రొట్టెలన్నీ అయిపోయాయి ఫ్రెండ్స్. ఇది లాస్ట్ రొట్టె. బండే కడిగేసుకొని క్లీన్గా పెట్టుకోవాలి. ఉన్నావా? ఏడున్నావురా నువ్వు? ఆగు. అరే రే రే, ఈడున్నావా నువ్వు? నువ్వు వెళ్ళిపోయినావేమో అనుకున్నా నేను, పోయినావేమో అనుకున్నా. పాలు తాగినావా? ఇవి మా రొట్టెలు, జొన్న రొట్టెలు. నువ్వు వెయిట్ చేస్తున్నావు కదా రొట్టె కోసం. పిల్లి వెయిట్ చేస్తుంది ఫ్రెండ్స్ రొట్టె కోసం. మియావ్. రొట్టె కావాలా? కావాలనా? ఓకే. ఏం చేస్తున్నావా నేను అనుమానం చూడు. తీసుకో రొట్టె. ఏమో ఏం పెట్టంలేమా నీకు. ఇది నీ గిన్నెది. ఇది మా పిల్లి గిన్నె. నేనేం నిన్ను వీడియో తీసలేను, తిను. ఇంత సిటీలో ఉన్నా కూడా కట్టెల పొయ్యి పెట్టుకోవాలని మా ఆశ. ఈ రోజుతో ఆశ తీరిపోయింది. మేము ఈ కట్టెల పొయ్యి మీద జొన్న రొట్టె చేసుకున్నాం. ఇప్పుడు పల్లీలు వేయించుకుంటున్నాం. ఏది మా పిల్లేది? నువ్వేం చేస్తున్నావు ఇక్కడ? ఏం చేస్తున్నావు? నీ గురించి కూడా పరిచయం చేసినాలే, చెప్పినా నీ గురించి కూడా. ఏం చేస్తున్నారో ఏమో, దీని బాధ అయితే ఎవరు చెప్పినా పోదు. పల్లీలు వేయించుకుంటున్నామే కట్టెల పొయ్యి మీద. తింటావా నువ్వు? నీకు జొన్న రొట్టె పెట్టినాం కదా. ఇప్పుడైతే మేము జొన్న రొట్టెలు అయిపోయిన తర్వాత పల్లీలు కూడా వేయించుకుంటున్నాం ఫ్రెండ్స్ కట్టెల పొయ్యి మీద. ఇక్కడ చూడండి, మేము పాలు కూడా వేడి చేసుకున్నాం. ఇప్పుడు పల్లీలు వేయించుకుంటున్నాం. అసలు పెన్నం మీద పల్లీలు కాల్చుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. కావాలా దీనికి మాత్రం మేము ఏం చేస్తున్నామా అని పెద్ద డౌట్ వచ్చింది. ఇక్కడిక్కడ తిరుగుతుంది చూడండి. దీన్ని లైట్గా ఇలా ఇలా కలుపుకోవాలి. చూడండి ఎంత బాగా కాలుతున్నాయో. టేస్ట్ మాత్రం సూపర్ ఉంటాయి పొద్దున్న కాల్చుకుంటే. సిటీలో కూడా ఇలాంటివి తినాలి ఫ్రెండ్స్, ఇవే బలం మనకి. అప్పటి తినలే, ఏమంటే మనం తినం, అందుకే మనకి ఇప్పుడు అన్ని రోగాలు వస్తున్నాయి. అప్పటి వాళ్ళకి స్నాక్స్ ఇవన్నీ ఏం తెలియదు కదా, ఇవే తినేవాళ్ళు. సున్నుండలు, జొన్న రొట్టెలు, రాగి జావా, కొర్ర బియ్యం. మళ్ళీ ఇప్పుడు మనం పాత పద్ధతికి వచ్చాం, మళ్ళీ అవే తినడం స్టార్ట్ చేసాం. ఓల్డ్ is gold అనమాట.
ఇదండి మా కట్టెల పొయ్యి. హైదరాబాద్లో ఉన్నా కూడా కట్టెల పొయ్యి పెట్టుకోవాలని మా ఆశ అనమాట. లాస్ట్కి మా ఆశ తీరింది ఈ రోజుతో. ఇప్పటి నుంచి మేము హ్యాపీగా ఇక్కడ వంట చేసుకుంటాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, బాయ్ చెప్పు, మియావ్ బాయ్ చెప్పు, బాయ్ బాయ్. మా పిల్ల అయితే అప్పటి నుంచి వెయిట్ చేస్తుంది, ఏం చేస్తున్నామో ఏమో అని చెప్పి. ఫైనల్గా జొన్న రొట్టె పెట్టిన తర్వాత తినేసి హ్యాపీగా వెళ్ళిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే, యూస్ఫుల్ అనిపిస్తే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా నేర్చుకుంటారు. బాయ్.